అందరికీ నమస్కారం అండి. Pknews ninety five కు స్వాగతం. అందరికీ మీరు మమ్మల్ని ఆదరించే వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ముఖ్య అంశాలు ఏంటంటే, ఈ రోజు తెలంగాణలో జంపు జిలానీలు ఎక్కువైపోయారు. పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో రానున్నారు. ఏది పదహారు మంది ఎమ్మెల్యేలు ఇండ్లకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నా అంటే ఆచితూచి ఎవరిని సరే కొద్దిగా ఆగండి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తీసుకుంటే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. అధిష్టానం అంటే ఢిల్లీ నిర్ణయాలు ఉంటాయి కొన్ని. మళ్ళీ ఇప్పుడు వచ్చేదేమో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. దీనికి ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు తీసుకోవాలంటేమో వాళ్ళని తీసుకుంటే టీఆర్ఎస్ కును బీఆర్ఎస్ పార్టీకును కాంగ్రెస్ పార్టీ తేడా లేని జనాలు అనుకుంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కిందకెళ్ళి చాప కింద నీరులాగా మొత్తం సర్పంచులను, వార్డు మెంబర్లను, అలాగే చైర్మన్లను, మున్సిపల్ చైర్మన్లను, మార్కెట్ యార్డ్ చైర్మన్లను ఇట్లాంటి అన్ని గ్యాదర్ చేసుకుని చేర్పించుకోవడం జరుగుతుంది. అంటే ఎమ్మెల్యేల కన్నా వీళ్ళ కాడ క్యాడర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళని చేర్పించుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణలో చాలా హాట్ హాట్ టాపిక్ గా ఉన్నది. ఇటు చలికాలం ఎంత చలిగా ఉందో ఇప్పుడు హాట్ ఉంది, ఆ చలికి వేడి ఎక్కుతుంది ఇది. కాబట్టి జనాలు కూడా ఆలోచిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో ఫోర్ ట్వంటీ అనేసి వాగ్దానాలు చేశారని ఇవన్నీ తీరవలేని వాళ్ళు, ఆ మేము ఇంకా నెల అయ్యింది, ఈ నెలలో ఇంకా ఇంతగానో విమర్శిస్తున్నారేందని వాళ్ళు టీవీల ముందుకొచ్చి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం, ఇటు వీళ్ళు ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం, ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఎవరు ఎట్లా చేశారు, ఎవరు ఏంటి చేస్తారు, ఈ చేస్తారా చేయరా. మేము ఆరు గ్యారంటీలు పక్కా అనుమానిస్తున్నాం. బస్సులలో, ఆర్టీసీ బస్సులలో జనాలు మమ్మల్ని పొగుడుతున్నారు, మీరు పోయి చూడండి అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని సవాల్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ఆర్టీసీ బస్సుకి వెళ్ళి చూడండి, లబ్బదిబ్బ మొత్తుకుంటారు, గొడవలు అవుతున్నాయి, మహిళా మహిళలందరూ కూడా కలిసి బస్సులు తీసేయండి అని అంటున్నారు, ఫ్రీ బస్సులు వద్దని అంటున్నారని వాళ్ళు. ఆటో డ్రైవర్లు కూడా మా పిల్లం పిల్లలు బతుకుతలేరు,
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మాది ఇది చేస్తలేరు వాళ్ళ అవుతుందని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అయితే ఇంకా పబ్లిక్ టాక్ ఎట్లుందంటే, ఆ అప్పుడు మెట్రో ట్రైన్ వచ్చినప్పుడు ఆటోలకు ఇబ్బంది అవుతుందని అన్నారు, ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ బస్సులు పెట్టాలకు ఇబ్బంది అవుతుంది అన్నారు. ఇప్పుడు మళ్ళీ నెల రోజులైంది కంటిన్యూగా పోతున్నారు. ఇప్పుడు బస్సు దిగుతారు, ఆర్టీసీ బస్సు ఇళ్ళలాగా పోవాలి, గల్లీలకు పోవాలి, విలేజ్లలో పోవాలి. బస్సులు విలేజ్లలో పోవు కదా, అంటే ఆ బస్సుల విలేజ్లోకి పోవాలంటే ఆటో ఎక్కాలి. కాబట్టి దేనికి ఉండే గిరాకీ దానికి ఉంటుంది అనేసి ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి.